Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథము 11వ అధ్యాయం 30వ వచనం. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, నీతిమంతులు ఇచ్చు ఫలం అంట జీవవృక్షం అంట. మనం ఎంతైతే నీతిగా నిజాయితీగా ఇస్తామో అది జీవవృక్షం వలె ఫలిస్తుందంట. అలాగే మనకు కలిగిన జ్ఞానం ద్వారా ఇతరులను రక్షించగలుగుతాం. అలాగే అలాంటి జ్ఞానం మనం కలిగి ఉండాలంటే దేవుని యందు విశ్వాసము నమ్మకము కలిగి ఉండాలి. అలాగే దేవుని యొక్క విశ్వాసాన్ని మనం కలిగి ఉంటేనే మనకు ఆయన జ్ఞానాన్ని మనకి సంపదలా ఇస్తాడు. ఇంకొకటి ఏంటంటే, మనం ఎంతైతే నీతిగా నిజాయితీగా ప్రవర్తిస్తామో ఆ నీతి వలన మనం ఎవరికైనా ఏమైనా ఇచ్చినా కానీ అది మన దగ్గర ఉన్న నీతి వల్ల మనకు కలిగినది జీవవృక్షం వల్లే ఫలిస్తుందంట. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీతిగా నిజాయితీగా ఉండండి, మంచి జ్ఞానం కలిగి ఉండండి అని చెప్తున్నాడు. అలాంటి జ్ఞానాన్ని కలిగి ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ.